హాయ్ అండి, welcome to my channel. Today's recipe is chicken kaju fry.
Mixie jar తీసుకొని అందులో 2 ఉల్లిపాయలు, హాఫ్ ఇంచు అల్లం, 7-8 వెల్లుల్లి రెబ్బలు, 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 యాలకులు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ముప్పావు కేజీ చికెన్ తీసుకొని అందులో ఈ మిక్సీ చేసిన మసాలా వేసుకొని దానితో పాటు 2 స్పూన్ల కారం, చిటికెడు పసుపు, హాఫ్ కప్పు పెరుగు, తగినంత ఉప్పు, ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఈ మ్యారినేట్ చేసుకున్న మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ సెట్ అయ్యేలా పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాణలీ పెట్టుకొని అందులో 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్పు జీడిపప్పు వేసుకొని ఎర్రగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ తెచ్చి ఇందులో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో చికెన్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చికెన్ అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఫ్రై దగ్గరికైన తర్వాత కొంచెం కొత్తిమీర, 4 చీల్చిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని తర్వాత దించేయాలి. అంతే, చికెన్ మసాలా కాజు రెడీ. ఇక సర్వ్ చేసుకోవడమే. మరిన్ని మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Uma's food vlogs.